ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఇప్పుడు వచ్చేటువంటి ఈ సంకష్టహర చతుర్థి నాడు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయడం. అలా చేశారు అంటే ఆర్థిక పరంగా అత్యద్భుతంగా కలిసి వస్తుంది నాన్న. అలాగే మన మనసులో ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క సంకల్పంతో మరి ఆ పూజా ప్రాసెస్ అనేటువంటిది చేస్తుంటారు. సంకటహర చతుర్థి అని చెప్పేసి వస్తుంది. అంటే పౌర్ణమి తిథి తరువాత వచ్చేటువంటి చవితి. ఆ చవితి కూడా పౌర్ణమి తిథి ఉన్నంటే రాత్రిపూట పౌర్ణమి ఆ చంద్రుడు ఉన్నప్పుడు చవితి అనేటువంటిది. దాని అంతరార్థం ఏంటంటే చవితి తిథి రాత్రిపూట ఉండాలి అని ఉన్నది కౌంటింగ్. అందుకనే సమ్టైమ్స్ ఉదయం పూట తదియ మొత్తం ఉన్న రాత్రిపూట చవితి అని చెప్పేసి వస్తుంది. ఏమిటి ఎందుకోసం అలా వస్తుంది అంటే చవితి చంద్రుడు అని అంటే ఆ చంద్రుడు ఉన్నప్పుడు చవితి తిథి ఉండి ఉంటే అది ఆ రోజున చవితి కిందికి భావించి ఆ రోజు సంకష్టహర చతుర్థి అనేటువంటిది మనం పూజా విధానం చేస్తూ ఉంటాము. ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి రాత్రిపూట చక్కగా కలశ స్థాపన అనేటువంటిది చేసి హరిద్రా గణపతి కూడా చేసి, హరిద్ర అంటే పసుపు, పసుపుతోటి గణపతిని చేసి తమలపాకులో పెట్టి ఉంచి బొట్టు పెట్టి చక్కగా గణపతిని మనం మొత్తం కూడా పూజా ప్రాసెస్ ఏ విధంగా అయితే చేస్తామో చక్కగా ఆ పూట ఆ విధంగా పూజా ప్రాసెస్ నిర్వహించటము. అలాగే సంకటనాశన గణపతి స్తోత్రము అని చెప్పేసి ఉంటుంది. అది చక్కగా చదవండి నాన్న, దిష్టి అనేటువంటిది పోతుంది, దృష్టి దోషం తొలగిపోతుంది. అలాగే గణపతిది చక్కగా హరిద్ర గణపతి చేసిన తర్వాత రెండు వైపులా కూడా వెండి కుందులు పెట్టడం విశేషం. వాస్తవంగా వెండి కుందులు పెట్టాలి. వెండి కుందులు నువ్వుల నూనె వేసి దీపారాధన చేయాలి. అమ్మ మాకు మరి వెండి కుందులు లేవమ్మా, మరి మేమేం చేయాలి అని చెప్పి కొద్దిమంది భావిస్తుంటారు. ఒకవేళ అందరికీ ఉండాలని లేదు కదా. ఇవిలా చేస్తూ ఉంటే బహుశా భగవంతుడి అనుగ్రహం వలన వాడు తప్పకుండా వెండి కుందులు వస్తాయి, సంప్రాప్తిస్తాయి. సరే, అప్పటి వరకు మరి మేము ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటారేమో. మీరు నిత్య దీపారాధనకి ఏ కుందులు, మరి కొంతమంది ఇత్తడి కుందులు వాడతారు, ఆ కుందుల్లో వాడచ్చు నాన్న, అదేమి ఏ ఆక్షేపణ లేదు. వెండి కుందులు ఉండి ఉంటే మంచిది, శ్రేష్టము అని తెలియచేస్తున్నానంతే. అందులో నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి నాన్న, విశేషం అది. ఇటు 3 ఒత్తులు, ఇటువైపు 3 ఒత్తులు వేసి చక్కగా ఈ గణపతిని ఆరాధించి ఆ తర్వాత మీరు కొబ్బరికాయ కొట్టటము, అలాగే వడపప్పు పానకము నైవేద్యానికి సిద్ధం చేసుకొని చక్కగా అవి నైవేద్యం పెట్టడం. 21 ఉండ్రాళ్ళు, మినిమం 21 ఉండాలి నాన్న ఉండ్రాళ్ళు, అంతకంటే ఎక్కువ ఎన్నైనా ఉండవచ్చు. 21 ఉండ్రాళ్ళు అనేటువంటివి కూడా సిద్ధం చేసి పెట్టుకుని అది నైవేద్యం పెట్టడము విశేషము. ఈ విధంగా చేశారు అనంటే డెఫినెట్గా నాన్న అపరకోటీశ్వరుడు అవుతారు. మీ మనసులో కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.